ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. డిసెంబర్ 23న జరగాల్సినటువంటి మన కాళభైరవ జయంతి విశాఖపట్నంలో తుఫాను కారణంగా జనవరి 7కు వాయిదా పడింది. మొన్న శుక్ల అష్టమి నాడు జరుపుకున్నాం 7వ తేదీన. చాలా మనం అనుకున్నటువంటి శ్రీకాళహస్తి పండితులు అలాగే శృంగేరి పీఠం నుంచి రావటం చాలా చాలా ఒక్క మాటలో చెప్పాలి అంటే మహదానందంగా జరిగింది, అద్భుతంగా జరిగింది. భక్తులందరూ కూడా పరవశించిపోయారనే చెప్పాలి. ఆ రోజు భైరవుడు ఆ నామం తలిస్తేనే మనకి భయాలన్నీ పోతాయి, అభయాలు వస్తాయని చెప్పేసి చెప్తారు. ముఖ్యంగా మన కాలచక్రాన్ని మనం అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటే పట్టుకొని నడిపించేవాడే భైరవుడు. అందుకే ఆ భైరవ నామాన్ని తలుచుకున్నట్లయితే అందరి దేవతల్ని తలుచుకున్నట్టే. అలాగే ఆ రోజు ఒక సంకల్పం, ఆల్రెడీ ఒక పునాది కూడా కట్టాము కాలభైరవ టెంపుల్ కోసం. మనం ఎలా అయితే పీఠం చూపించేటప్పుడు మీకు ఈ హోమాలు రాజమాతాంగి దేవి, మానసాదేవి, భైరవుడు, భైరవి మాత, స్ఫటిక శివలింగం, సంకటహర గణపతి, ఇలా ఈ యొక్క మూర్తులతో మనం దేవాలయాన్ని కూడా నిర్మించబోతున్నాం. పాలరాత విగ్రహాలయాన్ని తీసుకుంటున్నాం. ఇది వారు కూడా పండితులు దానికోసం ఆశీర్వచనాలు కూడా ఇవ్వటం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ దేవాలయ నిర్మాణంలో మీ వంతుగా కూడా మీ యొక్క పాత్రను పోషించవచ్చు. మీరు కూడా ఒక అద్భుతమైనటువంటి మహత్తర అవకాశాన్ని ఉపయోగించుకోవటానికి ఒక అవకాశం ఉంది. ఈ దేవాలయ నిర్మాణంలో మీ భాగస్వామ్యాన్ని కూడా నేనైతే కోరుతున్నాను, ప్రార్థిస్తున్నాను. ఎవరైనా మీకు అవకాశం ఉన్నంత వరకు మీరు ఇందులో ఒక భాగస్వాములు కండి ఈ దేవాలయ నిర్మాణంలో. తప్పకుండా ఆ స్వామివారు, అమ్మవారు మీకు ఆశీస్సులు ఉంటాయి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు మీరు ఈ దేవాలయ నిర్మాణం కోసం అని పెడితే వివరాలు తెలియజేస్తారు. దాన్ని బట్టి మీరు ఆ అకౌంట్కి మీరు అనుకున్నటువంటి అమౌంట్ని పంపించగలరు.
అలాగే మరి యాజ్ యూజువల్గా మన పీఠంలో మరల రేపు అమావాస్య నుంచి కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. అమావాస్య నాడు రాజశ్యామల సహిత మహాకాల భైరవ హోమం జరుగుతుంది. భక్తులు మీ యొక్క ఇబ్బందులు కానీ, మీ యొక్క ఈతి బాధలు కానీ, కష్టాలు కానీ ఏదున్నా సరే ఈ హోమంలో పరోక్షంగా పాల్గొన్నట్లయితే తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి పరిష్కారం లభించగలుగుతుంది. ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనే వారికి ప్రసాదం, విభూది కూడా అందజేయబడతాయి. అలాగే మీ గోత్రనామాల వీడియో కూడా అందజేయబడుతుంది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఈ కార్యక్రమం అయిన తర్వాత అన్నప్రసాద సేవ. ఏ మంచి కార్యక్రమం చేసినా, ఏ దైవారాధన చేసినా లేనివాడికి అన్నం పెట్టినట్లయితే ఇంకా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మనం ముఖ్యంగా అన్నప్రసాద సేవకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఇవన్నీ జరుగుతాయి. మీరు ఎవరైనా సరే అంటే 29వ తేదీ బుధవారం మనకి ఈ హోమం ఇక్కడ జరుగుతుంది మన పీఠంలో. పరోక్షంగా పాల్గొనే భక్తులు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు హోమం కోసం అని పెట్టినట్లయితే మీకు వివరాలు కూడా తెలియజేయబడతాయి. మరి ఇంత అద్భుతమైనటువంటి కాలభైరవ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా నేను చెప్పినట్లుగా మీకు కరుంగల్లి మాలలు కానీ, అలాగే కొంతమంది ఆ మహాకాళభైరవ యంత్రాన్ని కూడా లిఖించిన యంత్రాన్ని కూడా పంపించారు. వారికి త్వరలోనే పోస్టల్లో కూడా అన్నీ అందజేయబడతాయి ప్రసాదాలతో పాటు. అందరూ కూడా బాగుండాలని, ఆ భైరవుని ఆశీస్సులు ఉండాలని మరలా కోరుకుంటూ మరి మన వీడియోలు మీకు నచ్చుతాయనే భావిస్తాను. ఒక్కసారి మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్క మాట ఏమిటంటే, చాలామంది గురువుగారు పరిహారాల సంగతి ఏమిటని అడుగుతున్నారు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, మీరు వీడియో పూర్తిగా చూడట్లేదు. మీరు వీడియో పూర్తిగా చూస్తే ప్రతి ఈ పక్షం రాశి ఫలాలకి పరిహారాలు ఇస్తున్నాను. ఆ మంత్రం చదువుకుని నేను చెప్పినట్లుగా చేస్తే మంచిగానే ఉంటుంది. అందువలన వీడియో చివరి వరకు చూడండి, పరిహారాలు మీకు కనిపిస్తాయి. మరొక్క మాట ఏమిటంటే, భైరవ శక్తి ఛానల్ ఉంది. త్వరలోనే అందులో ఒక దైవ సాధన, అంటే మన భైరవ సాధన ఎలా చేయాలి ఏమిటనే విషయాల మీద ఇంటర్వ్యూస్ కూడా రాబోతున్నాయి.
మీరందరూ కూడా త్వరగా ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ చూస్తే ఇంకా బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya Rasi జనవరి 16 నుంచి 31 వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే మీరు కాస్త ఆలోచించి తీసుకోవాలి, అంతే తప్ప ఆవేశంలో తీసుకోకూడదు. కొంత ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో అయితే ఎక్స్పర్ట్స్ అంటే అనుభవజ్ఞుల సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. అంతేగాని ఎవడో వచ్చి మీకు ఏదో జరిగిపోతుంది, ఎక్కడికో వెళ్ళిపోతావు ఇది చేస్తే అని చెప్తే ఆ గొట్టం మాటలు వింటే మీ పని అయిపోతుంది. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకొని ఇన్వెస్ట్మెంట్స్ ఉన్న జాగ్రత్తగా ఉండండి. ఇక ఆర్థిక వ్యవహారాలు కూడా కాస్త ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. అందుకు తగిన ఏర్పాట్లు కూడా చేసుకుంటారనుకోండి. కాకపోతే ఈ సూచన నేను చేయటం మంచిది. సంతానం మీద కూడా కాస్త వారు ఎలా చదువుతున్నారు ఏమిటి అనేటువంటి దృష్టి పెట్టడం, నెక్స్ట్ వారి యొక్క స్టెప్స్ ఏమిటి అనేటువంటి ఈ యొక్క ఆలోచనలతో కొంత వారి కోసం కొంత ఆర్థికంగా కూడా పక్కన పెట్టాలనేటువంటి ఆలోచన అయితే మీకు వస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ మ్యాటర్ ఏమిటంటే కొన్ని రహస్యాలు మీ స్నేహితుల ద్వారా తెలుసుకోవటం జరుగుతుంది. అవన్నీ మీకు ఫేవరబుల్గానే ఉంటాయి. అలాగే కుటుంబ వాతావరణం కాస్త ప్రశాంతంగా ఉండాలి అంటే అది మీ చేతుల్లోనే ఉంటుంది. వారికి కూడా కాస్త సమయం కేటాయించటం, వారి అవసరాలు తీర్చాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. అలాగే మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి మీ ఇంట్లోనే వేలు పెట్టేవారు ఉంటారు. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లోనే కాదు, మీ వ్యాపారాల్లో కూడా వేలు పెడతారు. అలాగే అన్ని జాగ్రత్తగా సెట్ చేసుకుని వెళ్ళటం మంచిది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు అయితే ముందుకు సాగుతాయి. కోర్టు వ్యవహారాలు అనుకూలంగానే ఉంటాయి. మరి రుణ ప్రయత్నాలు కూడా కాస్త అప్పులు అవి ఎవరినైనా అడిగితే కలిసి వస్తాయి. స్థిరాస్తుల వ్యవహారాలలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా అమ్మాలన్నా కొనాలన్నా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే విదేశాలు వెళ్ళాలనుకునే వారికి కాస్త బ్రేకులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వివాహం కాని వారికైతే మీ ప్రయత్నాలు కాస్త గట్టిగానే చేయాల్సి వస్తుంది. నిరుద్యోగులకైతే అవకాశాలు కనిపిస్తున్నాయి, కానీ వాటి కోసం చాలా గట్టిగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి. రాజకీయ నాయకులు మాత్రం కాస్త ప్రతికూల పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మీ వెనక నుండి మీకు వెన్నుపోటు పొడిచేవారు కనిపిస్తూ ఉన్నారు. ఉద్యోగస్తులకైతే పని ఒత్తిడి తగ్గించుకుంటారు. నూతన ఉత్సాహంతో పని చేయటానికి రెడీ అవుతారు. అలాగే మీరు ఏదైతే మంచి పని చేస్తూ ఉంటారో అధికారులు కూడా మీకు మద్దతు ఉంటుంది. వారి ప్రశంసలు కూడా లభిస్తూ ఉంటాయి. ఇక వృత్తి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది.
అయితే ఏదైనా చిన్నపాటి బకాయిలు రావాల్సి ఉన్నా అవి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. అయితే పొరపాటును కూడా మీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ అవి ఎవరికైనా చూపించటం, ఏదో గొప్పలకు పోవటం ఇలాంటివి చేస్తే అది మీకు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. నరదృష్టికి నల్లరాళ్ళు కూడా పగులుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకా నూతన పెట్టుబడులకైతే ఇంకాస్త సమయం ఓపిక పడితే చాలా మంచిది. భాగస్వామ్య వ్యాపారస్తులకి ఆలోచించి ఒప్పందాలు కుదుర్చుకోవాలి. ఒప్పందాలు చేసుకునే ముందు అన్నీ పరిశీలించుకొని చేయటం, జాతకాలు కూడా చూపించుకోవటం చాలా అవసరం. దీర్ఘకాలిక పెట్టుబడులు షేర్ మార్కెట్లో పెట్టండి, అంతేగాని లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్స్ నో పెట్టారంటే ఇబ్బంది పడతారు. ఇక చిరు వ్యాపారస్తులకైతే లాభాలు మీకు సాధారణంగా ఉంటాయి, కాకపోతే కొద్దిగా శ్రమ ఉంటుంది. ఇంకా మరి టీవీ సినీ రంగం వారికి కానీ ఇతర కళాకారులకైతే అవకాశాలు కనిపిస్తున్నాయి, కానీ మీ పక్క వాళ్ళు ఉన్నంత జోరుగా అయితే లేకపోవచ్చు. విద్యార్థులకైతే ఇది బెటర్ టైంగా చెప్పాలి. చదువు పట్ల ఇంట్రెస్ట్ కూడా పెరుగుతూ ఉంటుంది. ఏదైనా ఎగ్జామినేషన్స్ ఉంటే గట్టిగానే ఫోకస్ అయితే పెడతారు. ఆరోగ్యపరంగా చూసినట్లయితే పెద్దగా భయపడాల్సినటువంటి పరిస్థితులు అయితే ఈ రాశి వారికి కనిపించట్లేదు. అయితే ముఖ్యంగా ఈ లాంగ్ టర్మ్ డిసీజెస్, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి కూడా కాస్త కోలుకునే సూచనలు ఉన్నాయి. మరి ప్రేమికుల గురించి అయితే ఒక మూడో వ్యక్తి యొక్క ఇంటర్ఫీరెన్స్ వలన మీరు కొద్దిగా దెబ్బతినే సూచనలు అయితే ఉన్నాయి. మరి ఈ రాశి వారికి 20, 24, 25 తేదీలు అనుకూలంగా ఉన్నాయి. 16, 23, 26 తేదీల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. కన్యా రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి కుజగ్రహానికి మంత్రం పఠిస్తే సరిపోతుంది. కుజగాయత్రి మంత్రం. తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంధ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని 18 సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. అన్నీ అనుకూలంగానే ఉంటాయి, అంతా బాగానే ఉంటుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.